రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు వీకోట, నంగిలి, కోలారు, చిక్బలాపూర్ మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి పూల ధరల గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. ఇక ఈరోజు వీకోట మార్కెట్లో కిలో సెంటెల్లో వచ్చేసి నూట ఇరవై రూపాయలతో ఉండి నూట అరవై రూపాయలు సెంటెల్లో, సెంట్ వైట్ వచ్చేసి నూట పది రూపాయలతో ఉండి నూట ముప్పై రూపాయలు. ఇక వైలెట్ చామంతి వచ్చేసి ఎనభై రూపాయలు, చాక్లెట్ వచ్చేసి డెబ్బై ఐదు నుండి ఎనభై ఐదు రూపాయల వరకు కూడా కిలో పోవడం అయితే జరిగింది. ఇక పూర్ణిమ వచ్చేసి వంద రూపాయలతో ఉండి నూట ఇరవై రూపాయలు పూర్ణిమ పోవడం అయితే జరిగింది. పూర్ణిమ వైట్ వచ్చేసి వంద రూపాయల దాకా కిలో పోవడం అయితే జరిగింది. ఇక అరకాసి వచ్చేసి నూట డెబ్బై రూపాయల దాకా కిలో పోవడం అయితే జరిగింది. ఒక్క బ్యాగ్ మాత్రం నూట డెబ్బై రూపాయల దాకా పోవడం అయితే జరిగింది. మిగతా అంతా కూడా నూట అరవై రూపాయల దాకా కిలో పలకడం అయితే జరిగింది. ఇక రోజా పూల విషయానికి వస్తే కిలో రోజా పూలు ఈరోజు వీకోట మార్కెట్లో మనకు నూట యాభై నుండి నూట ఎనభై రూపాయల వరకు కూడా కిలో పలకడం అయితే జరిగింది. ఇక అరకాసి వచ్చేసి నూట ఇరవై రూపాయలతో ఉండి నూట నలభై ఐదు రూపాయల వరకు కూడా అరకాసి కిలో పలకడం అయితే జరిగింది. ఇక బంతిపూల విషయానికి వస్తే కిలో ఎల్లో కలర్ బంతిపూలు వచ్చేసి టాప్ నెంబర్ వన్ క్వాలిటీ వచ్చేసి మనకు నలభై నుండి నలభై ఏడు రూపాయలు ఆరెంజ్ బంతిపూలు, యాభై రెండు రూపాయలు వచ్చేసి ఎల్లో బంతిపూలు వీకోట మార్కెట్లో పలకడం అయితే జరిగింది. ఇక బెస్ట్ శాంపుల్ పూలు మాత్రమే ఆరెంజ్ బంతిపూలు నలభై ఏడు రూపాయలు, ఎల్లో బంతిపూలు యాభై రెండు రూపాయలు. శాంపుల్ ఒక బ్యాగ్ మాత్రమే ఆ రేట్ అంతా పలికింది. మిగతా అంతా కూడా మనకు నలభై ఏడు నలభై ఐదు రూపాయల ధర పలకడం అయితే జరిగింది. ఇక నంగిలి విషయానికి వస్తే ఈరోజు నంగిలి మార్కెట్లో కిలో సెంటెల్లో వచ్చేసి వంద రూపాయలతో ఉండి నూట ముప్పై రూపాయలు, సెంట్ వైట్ వచ్చేసి వంద రూపాయలతో ఉండి నూట పది రూపాయలు. ఇక వైలెట్ చామంతి వచ్చేసి ఎనభై రూపాయలతో ఉండి తొంభై రూపాయలు, చాక్లెట్ చామంతి వచ్చేసి డెబ్బై రూపాయలతో ఉండి ఎనభై రూపాయల వరకు కూడా కిలో పలకడం అయితే జరిగింది. ఇక ఐశ్వర్య మాత్రం నూట నలభై రూపాయల దాకా కిలో పలకడం అయితే జరిగిందండి. ఇక రోజా పూల విషయానికి వస్తే కిలో రోజా పూలు నంగిలి మార్కెట్లో ఈరోజు నూట అరవై రూపాయలు టాప్ నెంబర్ వన్ క్వాలిటీ, ఒక్క బ్యాగ్ మాత్రం నూట యాభై రూపాయల దాకా కిలో పలకడం అయితే జరిగింది. మిగతా అంతా కూడా క్వాలిటీ బట్టి ధరలు అయితే వెళ్ళాయి అని చెప్పడం అయితే జరిగింది. ఇక బంతిపూల విషయానికి వస్తే కిలో ఎల్లో కలర్ బంతి వచ్చేసి నలభై నుండి నలభై ఎనిమిది రూపాయలు వచ్చేసి ఆరెంజు, నలభై ఐదు రూపాయలు వచ్చేసి ఎల్లో బంతిపూలు పో పోవడం అయితే జరిగింది. శాంపల్ పూలు మాత్రం నలభై ఎనిమిది రూపాయలు, మిగతా అంతా కూడా నలభై ఐదు రూపాయల ధర లోపలనే కూడా పలకడం అయితే జరిగింది. మొత్తానికి ఎల్లో కలర్ బంతి వచ్చి టాప్ వచ్చేసి నలభై ఐదు, ఆరెంజ్ వచ్చేసి నలభై ఎనిమిది రూపాయల దాకా కిలో పోవడం అయితే జరిగిందండి. ఇక కోలార్ విషయానికి వస్తే ఈరోజు కోలార్ మార్కెట్లో కిలో సెంటర్లో వచ్చేసి నూరు రూపాయలతో ఉండి నూట ఇరవై రూపాయలు, సెంట్ వైట్ వచ్చేసి తొంభై రూపాయలతో ఉండి వంద రూపాయలు. ఇక వైలెట్ చామంతి వచ్చేసి ఎనభై రూపాయలతో ఉండి తొంభై రూపాయలు. ఇక చాక్లెట్ చామంతి వచ్చేసి డెబ్బై రూపాయలతో ఉండి ఎనభై ఐదు రూపాయల వరకు కూడా కిలో పలకడం అయితే జరిగిందండి. ఇక ఐశ్వర్య విషయానికి వచ్చేసరికి కిలో ఐశ్వర్య చామంతి వచ్చేసి టాప్ నెంబర్ వన్ క్వాలిటీ వచ్చేసి మనకు నూట ముప్పై ఐదు రూపాయల దాకా కిలో పలకడం అయితే జరిగింది. ఇక పూర్ణిమ ఎల్లో వచ్చేసి తొంభై రూపాయలతో ఉండి నూట ఇరవై రూపాయలు, పూర్ణిమ వైట్ వచ్చేసి తొంభై రూపాయలతో ఉండి వంద రూపాయల దాకా పోవడం అయితే జరిగింది. ఇక బంతిపూల విషయానికి వస్తే కోలార్ మార్కెట్లో ఈరోజు కిలో ఎల్లో కలర్ బంతి వచ్చేసి నలభై నుండి నలభై ఐదు, ఆరెంజ్ వచ్చేసి నలభై నుండి నలభై రెండు రూపాయల వరకు కూడా ఆరెంజ్ బంతిపూలు పోవడం అయితే జరిగింది. ఇక చిక్బలాపూర్ విషయానికి వస్తే ఈరోజు చిక్బలాపూర్ మార్కెట్లో చామంతి వచ్చేసి మనకు తొంభై రూపాయలతో ఉండి నూట ఇరవై ఐదు నూట ముప్పై రూపాయలు సెంట్ ఎల్లో, సెయింట్ వైట్ వచ్చేసి తొంభై రూపాయలతో ఉండి నూట పది రూపాయలు. ఇక వైలెట్ చామంతి వచ్చేసి ఎనభై నుండి వంద రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక చాక్లెట్ చామంతి వచ్చేసి టాప్ నెంబర్ వన్ క్వాలిటీ వచ్చేసి తొంభై రూపాయల దాకా కిలో పలకడం అయితే జరిగింది. ఇక ఐశ్వర్య వచ్చేసి నూట నలభై రూపాయల దాకా కిలో పలకడం అయితే జరిగింది, బెస్ట్. ఇక రోజాపూల విషయానికి వస్తే ఈరోజు చిక్బలాపూర్ మార్కెట్లో కిలో రోజాపూలు వచ్చేసి నూట యాభై నుండి నూట యాభై ఐదు రూపాయల వరకు కూడా కిలో రోజాపూలు top number one best quality పోవడం అయితే జరిగింది. మిగతా అంతా కూడా క్వాలిటీ బట్టి ధరలు అయితే పలికాయి. ఇక బంతిపూల విషయానికి వస్తే ఈరోజు చిక్బలాపూర్ మార్కెట్లో కిలో ఎల్లో బంతి వచ్చేసి నలభై రూపాయలు. ఇక ఆరెంజ్ బంతి వచ్చేసి నలభై రెండు నలభై మూడు రూపాయల దాకా కిలో పలకడం అయితే జరిగింది. ఒకటి రెండు బ్యాగులు మాత్రం నలభై నలభై రెండు రూపాయలు పలకడం అయితే జరిగింది. మిగతా అంతా కూడా నలభై రూపాయల ధర లోపలనే కూడా పలకడం అయితే జరిగింది. ఇక పలమనేరు విషయానికి వస్తే పలమనేరులో కూడా ఇవే రేట్లు అయితే కొనసాగాయని మార్కెట్ విశేషాలు మనతో చెప్పడం అయితే జరిగింది. ఇక ఇవండి ఈరోజు వీకోట, నంగిలి, కోలారు మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి పూల ధరలు. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే రోజు ఏ ఏ మార్కెట్లో ఏ పూలు ఏ ధరలు వెళ్తున్నాయో ప్రత్యక్షంగా పరోక్షంగా రైతే రాజు అనే ఛానల్ రైతుల కోసం ప్రత్యేకంగా రైతులకు వీడియోస్ అనేది ప్రసారం చేస్తుంది. Thank you for watching Raithe Raju channel.